నాన్నా ఇటు చూడు నాన్న, పేపర్లు ఇచ్చారా?
ఏమ్మా?
ఫేస్ అందుకే నా డల్గా పెట్టావు.
డల్గా ఉన్నా.
అన్నయ్యకి ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చారంట. పద, స్కేల్ తీసురా, కర్ర తీసురా, తీసురా, కర్ర తీసురా. అంటే శాన్వి, అన్నయ్యకి వచ్చినాయా బాగా మార్క్స్? ఏది చూచు, రాలేదా? వచ్చినాయా రాలేదా? రాలేదా? కర్ర తీసుకురా అయితే, కర్ర తీసుకురా చెప్దాం.
Hello friends, welcome back to our channel. ముందు video అయితే మా చెర్రీతో స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా చెర్రీ ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చినప్పుడు లేదా ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చినప్పుడు ఎంత ఇన్నోసెంట్గా యాక్ట్ చేస్తాడంటే నిజంగా మామూలుగా యాక్ట్ చేయడు, చాలా సైలెంట్గా ఉంటాడు. ఈరోజు మా చెర్రీకి అయితే ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చాడు. రీసెంట్గా FA1 exams జరిగినాయి, వాటికి సంబంధించి మొత్తం టోటల్ అయితే పేపర్స్ ఇచ్చేసారనమాట. యాక్చువల్గా ఎప్పుడు మంచి మార్క్స్ తెచ్చుకుంటాడు. ఈసారి కూడా మంచి మార్క్స్ చూసే వాళ్ళకి మీ అందరికీ మంచి మార్క్స్ అనిపించవచ్చు, కానీ నేను మాత్రం కొంచెం అప్సెట్ అయ్యాను. ఎందుకనేది చెప్తాను చూడండి.
హాయ్ చెప్పు. వాళ్ళు చెప్పుకుందామా? చెప్పుకుందామా? ఆలు వద్దా? చెప్దామా? ఆ ఎల్లు చెప్పులు అయ్యి, నీ చెప్పులు డాడీ తెస్తారా? నువ్వు తెచ్చుకోలేవా? నువ్వు తెచ్చుకోలేవా? అబ్బో అబ్బో, నువ్వు కోపం ముక్కు కోసేస్తా. ఏయ్ ఏయ్.
శాన్వి ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే మాస్టర్ తీసుకెళ్లారు హాస్పిటల్కి. నేనైతే వెళ్ళలేదన్నమాట. నేను వెళ్ళాలంటే మళ్ళీ పాపం చెర్రీ వర్క్స్ అవి రాసుకోవడం డిస్టర్బ్ అయిపోద్ది అని చెప్పి నన్ను చెర్రీని ఇంట్లో వదిలేసి మాస్టర్ శాన్వి వెళ్ళారు హాస్పిటల్కి.
తీ ఎగ్జామ్ పేపర్స్ అయ్యి తీ. ఈ ఎగ్జామ్ పేపర్స్లో బాగా రాశానని నీకు అనిపిస్తుందా? బాగా చదివాను, బాగా రాశానని ఒకటే మాట చెప్పు, అనిపిస్తుందా? అనిపిస్తుందా లేదో చెప్పేసాయి. బాగా రాసావు అనిపిస్తుందా? బాగా రాస్తే ఫుల్ ఫుల్ రావాలిగా, ఎందుకని తగ్గినాయి ఈసారి మార్క్స్ నీకు? ఎగ్జామ్ రాసేటప్పుడు డాడీ స్పీడ్గా రాయొద్దు, స్పీడ్గా రాయొద్దు అని చెప్తారు. స్పీడ్గా రాసేసి మిస్టేక్స్ ఎందుకు రాస్తున్నా? ఎన్నిసార్లు చెప్పినా ఎనవా?
రాలేదమ్మా.
స్పీడ్గా రాయకపోతే ఈ ఎందుకు తప్పులు వస్తున్నాయి? ఈ ఇంత నిర్లక్ష్యం వల్లే కదా ఇది. అది నీకు రాక కాదు కదా తప్పుపోయింది. ఏం చేయాలి చెప్పు? నువ్వు నాకు చెప్పిన మాట ఏంటి? ఎగ్జామ్స్లో ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ తెచ్చుకుంటానమ్మా అని నువ్వు చెప్పావా లేదా? అమ్మతో చెప్పావా లేదా? మరి ఎందుకని తెచ్చుకోవాలా?
ఏం చేయాలి? కొట్టనా, తిట్టనా, లేకపోతే వదిలేయనా? ఈసారి బాగా తెచ్చుకుంటావా, లేదు రెండు కొట్టనా? నువ్వే చెప్పు, ఏం చేయమంటావు అదే చేస్తా.
ఈసారి బాగా తెచ్చుకుంటా.
గట్టిగా చెప్పు, వినిపించట్లా.
ఈసారి బాగా తెచ్చుకుంటా.
ఇంకా గట్టిగా.
ఈసారి బాగా
ఏదో అసలు వినిపించట్లా. ఏదన్నా కావాల్సి వస్తే గట్టి గట్టిగా అరుస్తున్నావు, అమ్మాయితో గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు. ఆటలు ఎక్కువైపోయినాయి. సైకిల్ వచ్చిన కాడి నుంచి, సైకిల్ తొక్కడం వచ్చిన కాడి నుంచి ఆటలు ఎక్కువైపోయినాయి. ఎప్పుడైతే నీకు బయట యాక్టివిటీస్ ఎక్కువైనాయో అప్పుడు నీ చదువు తగ్గిపోయింది. ఈసారి తెచ్చుకుంటావా తెచ్చుకోవా? గట్టిగా చెప్పాలి నాకు.
తెచ్చుకుంటా.
ఈసారి తెచ్చుకుంటావా తెచ్చుకోవా?
తెచ్చుకుంటా.
తెచ్చుకోకపోతే అప్పుడు ఏం చేయను? అప్పుడు కూడా ఏం చేయాలి నువ్వే చెప్పు. నోట్లోంచి మాట రావాలి నాకు, యాక్టింగ్ వద్దు. ఓన్లీ ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చినప్పుడే నీ యాటిట్యూడ్ ఇలా ఉండిద్ది. బాగా యాక్టింగ్ చేసేస్తావు, ముందే ప్రిపేర్ అయ్యి వస్తావు. పేపర్స్ ఇస్తే అక్కడ స్కూల్లోనే ప్రిపేర్ అయ్యి వస్తావు. ఇంట్లో వాళ్ళు సైలెంట్గా ఉండాలి, మాట్లాడితే తన్నులు పడతాయని. రోజు ఇలా ఉండవే ఇంట్లో.
చెర్రీ ఎగ్జామ్స్లో ఎంత మార్క్స్ తెచ్చుకున్నాడో చూపిస్తాను. ఇంకా తెలుగు వచ్చేసి 30కి 29.5. ఏంటి మేడం 30కి 29.5 హాఫ్ మార్కేగా అని చెప్పి మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా ఎప్పుడు ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ వస్తాయి, కానీ ఈసారి హాఫ్ మార్క్ ఎందుకు పోయిందంటే అది కూడా చూడండి. ఆల్లో ఒక లైన్ లైన్ లేపేశాడు, అక్కడ హాఫ్ మార్క్ పోయిందనమాట. యాక్చువల్గా నేను తెలియంది రాయకపోతే మిస్టేక్ అయితే సర్లే మళ్ళీ నేర్చుకుంటోలే అనుకోవచ్చు, కానీ తెలిసినవే రాంగ్ రాస్తాడు, ఈజీవి రాంగ్ రాస్తాడు. నాకు అక్కడ చెర్రీ విషయంలో నాకు నచ్చదనమాట. హిందీ కూడా 29/3/4 అనమాట. అది కూడా ఇక్కడ చూడండి, ఎంత చిన్న మిస్టేక్స్ తెలిసినవి రాంగ్ రాస్తే ఏమనాలి చెప్పండి? చెర్రీని కొట్టాలా లేదా చెప్పండి మీరే. నేను ఓవర్ చేస్తున్నానని మీరు అస్సలు అనుకోవద్దు. మనం సీరియస్ అవ్వకపోతే పిల్లలు చిన్న చిన్నవి కూడా ఎంత మిస్టేక్స్ చేస్తారో చూడండి. అండ్ ఇక్కడ ఇంగ్లీష్ వచ్చేసి 30కి 29.5 అనమాట. ఇదైతే కొంచెం వాడు తెలియక మిస్టేక్ చేసినట్టు అనిపించింది. ఇలాంటివి అయితే వదిలేయచ్చు, కానీ తెలిసిన మిస్టేక్ చేస్తే ఎవరైనా వదిలేస్తారా చెప్పండి? కొట్టాలి కదా, కానీ కొట్టలేదు, ఏడుస్తున్నాడు అని చెప్పేసి. యాక్చువల్గా ఎప్పుడూ బాగా వస్తాయి అన్నిట్లో, తెలుగు, సైన్స్, సోషలు, వీటిలో ఏంటంటే హిందీ ఎప్పుడు 30కి 30s వస్తాయి. మ్యాథ్స్, ఇంగ్లీషు 1 2 మార్క్స్ తగ్గుతాయి. ఇంకా సైన్స్ అయితే అసలు నేను ఎక్కువ ఫీల్ అయింది ఇక్కడే అనమాట. సైన్స్ 30కి 28 అనమాట. ఎప్పుడు తగ్గవు చెర్రీకి. ఈసారి ఓన్ సెంటెన్స్ ఇచ్చారు, అందులో అది 2 మార్క్స్కి ఇచ్చారు. సో అందువల్ల 2 మార్క్స్ కట్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ మ్యాథ్స్ వచ్చేసి 30కి 28.5 అనమాట, 1.5 మార్క్ తగ్గినాయి. ఇది కూడా చిన్న మిస్టేకే అనమాట, అది కూడా వాడు పాపం తెలిసి చేయలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఎక్కడ మిస్టేక్ అయిందంటే హాఫ్ మార్క్ వచ్చేసి ఇక్కడ 9 యొక్క ప్లేస్ వాల్యూ కరెక్ట్గానే రాశాను, కానీ అక్కడ ఏంటంటే నెంబర్లో రాయాలన్నమాట. వాడు వర్డ్స్లో రాసేసేసరికి మార్క్స్ కట్ చేశాడు.
ఇంకా సోషల్ ఒక్క దాంట్లో మాత్రం 30కి 30 వచ్చినాయి అనమాట. మా చెర్రీ ఎగ్జామ్ పేపర్స్ అయితే టోటల్గా ఇవి.
అన్నానని ఫీల్ అవ్వబాకు, కోపం కూడా తెచ్చుకోబాకు. ఎందుకంటే చదువుకోవాలి నాన్న, బాగా బాగా చదువుతావు నువ్వు, ఓకేనా? నీకు మంచి మార్క్స్ వచ్చినాయి, నిజంగానే మంచి మార్క్స్ వచ్చినాయి, చాలా బాగా రాసావు. కానీ ఎందుకు ఫీల్ అయ్యానంటే ఎప్పుడు 30కి 30 వచ్చాయి, ఇప్పుడు హాఫ్ మార్కులు ఏముందిలే అనుకోవచ్చు. కానీ ఇప్పుడు మొన్న డాడీ వాళ్ళ స్టూడెంట్స్ నీకు తెలుసుగా, అన్నయ్య వాళ్ళు అక్కోళ్ళు హాఫ్ మార్క్ 1 మార్కులోనే జాబ్స్ మిస్ అయినాయి అనమాట. లైఫ్ జాబ్ అంటే తెలుసు కదా, హాఫ్ మార్క్ 1 మార్క్ కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఒక్క హాఫ్ మార్క్తో వాళ్ళ లైఫ్ చూడు, మళ్ళీ కష్టపడి చదివి వాళ్ళు మళ్ళీ రాయాలి ఎగ్జామ్స్. అందుకనే హాఫ్ మార్కేగమ్మా అని చెప్పి అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు, ఓకేనా? హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైనా సరే మనం సీరియస్గానే తీసుకోవాలి ప్రతిదీ, ఓకేనా? ఈసారి బాగా తెచ్చుకో, ఇంకా ఈసారి ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ తెచ్చుకుంటాడు మా చెర్రి కదమ్మా.
ఇంకా శాన్వి పాప అయితే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసారు. ఏం లేదు, ఇన్ఫెక్షన్ ఏం లేదు, చెమట వల్ల వస్తున్న పొక్కులే అని చెప్పారు. కానీ ఇన్ని మెడిసిన్స్ ఇచ్చారనమాట ఒక చిన్నదానికి. మా చిన్నప్పుడైతే చెమట వల్ల పొక్కులు వస్తే, చెమట పొక్కులు వస్తే బోరోప్లెక్స్ పౌడర్ రాసుకునే వాళ్ళమి. కానీ ఇప్పుడు జనరేషన్ మారింది కదా, చిన్నదానికి పెద్దదానికి హాస్పిటల్కి వెళ్తే ఇలాగే మెడిసిన్స్ చాలా ఇస్తారనమాట. ఇంకా చెర్రీకి స్ట్రిక్ట్గానే రూల్స్ పెట్టాము, ఎందుకు అలా తగ్గినాయి మార్క్స్ అనేసి. ఇంకా ఫుల్ సీరియస్ అయిపోయాను. తర్వాత మళ్ళీ తగ్గాలండి, ఎందుకంటే మనం సీరియస్గా చెప్పకపోతే వాళ్ళు జోక్గా తీసుకున్నారంటే నెక్స్ట్ టైము హాఫ్ మార్క్ 1 మార్కులల్లా ఇంకా ఎక్కువ తగ్గుతూ ఉంటాయి. అలా అస్సలు చేయకూడదు. సో అందుకే సీరియస్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా తర్వాత డిన్నర్ చేసేసి ఇంకా మా చెర్రీకి హిందీలో ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనమాట. అది చేయమని చెప్తే యాక్చువల్గా ఎప్పుడో చేయమన్నారు, కానీ మేము లాస్ట్ డేనే చేస్తాం అనమాట, ముందైతే చెయ్యము. ఇంక ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ అయితే ఫుల్గా నేను చేయట్లేదు, నేను చెర్రీకి హెల్ప్ చేస్తున్నాను. వాడే మొత్తం మ్యాటరు అదంతా రాస్తున్నాడు అనమాట. నేను జస్ట్ లైన్స్ మార్క్ చేసి ఇచ్చాను, ఎందుకంటే నీట్గా వస్తుంది వంకర టింకర్ లేకుండా అని చెప్పేసి. ఇంకా దాన్ని అయితే అలా బటర్ఫ్లైస్ వేసి డెకరేషన్ చేయాలంట, అవైతే నేను చేస్తాను, ఇంకా మిగతావైతే మా చెర్రీ చేస్తాడు అనమాట. ఫైనల్గా ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇలా చేసాము. ఎలా ఉందో చెప్పండి. డయాగ్రామ్స్ నేను గీసాను, కానీ మ్యాటర్ మొత్తం అదంతా మా చెర్రీయే చేశాడు. ఇంకా video అయితే అదే అనమాట. మా చెర్రీ నిజంగానే బాగా చదువుతున్నాడు లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. video నచ్చితే మాత్రం లైక్ చేయకుండా ఉండకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.